Prema entha madhuram ఈ సీరియల్లో అయితే మీరా అజయ్లు చేసే అరాచకాలు మామూలుగా లేవు. నేను పెట్టిన ఈ వీడియోకి కామెంట్స్ అయితే పెడుతున్నారు. నిజంగా మీరు చెప్పిన కామెంట్స్ ప్రకారం అగ్రి చేసుకోవాలి. ఫ్యామిలీ అంటే అందరూ కలిసి ఉండాలి, అంతేకాని ఇలా ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకోవడము, ఇలా ఆస్తి కోసం ఇలా చేయడం కాదు. బట్ మనం సీరియల్కి వచ్చేస్తే ఏంటంటే లాజిక్ మర్చిపోతున్నారేమో, నాకు అర్థం కావట్లేదు. ఆర్యవర్ధన్ ఫస్ట్ భార్య కొడుకు, సెకండ్ భార్య కొడుకు అజయ్ అనమాట. సో అలా చూసుకుంటా ఆ ఇంటికి ఫస్ట్ యజమాని ఆర్యవర్ధనే వస్తాడు. సో కానీ ఆస్తి రాసి చేశాడు ఆర్యవర్ధన్, ఓకే అజయ్కి. కానీ ఎందుకు తను ఆస్తి వారసుడు నేనే, ఆ ఇంటికి పెద్దవాడిని నేనే అని ఎందుకు అలా చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. సో చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. అండ్ తను ఆస్తి రాసిచ్చాక ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటే కూడా తన తల్లి శారదాదేవి పంపించలేదు, నువ్వు వెళ్ళకూడదు ఆర్య అని ఒట్టు వేయించుకుంది. సో వాళ్ళ అమ్మ ఇష్ట ప్రకారం ఆర్యవర్ధన్ అక్కడ ఇంట్లో ఉండిపోయాడు. కానీ ఆ తర్వాత తను వాకింగ్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఆ గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్ని చేంజ్ చేయడము, చెక్ చేసి పంపించడము, ఆ అజయ్ మీరా పైనుండి వీడియో కాల్, ఇదంతా చాలా ఓవర్గా అనిపించింది సీరియల్లో చూస్తే. మళ్ళీ ఆ తర్వాత పిల్లలకి కనీసం టిఫిన్ కూడా చేపించలేదు. సో ఇలాంటివి చేస్తే బయట వాళ్ళు కూడా వీటిని తీసుకొని అలాగే చేయొచ్చు. ఎందుకంటే పాజిటివ్ అనేది ఎక్కువ అట్రాక్ట్ అవ్వదు, నెగిటివ్ అనేది ఇంపాక్ట్ చాలా పడుతుంది మనుషుల మీద. సో అది టిఫిన్ విషయంలో కూడా చాలా నెగిటివ్గా చూపించారు వీడియోలో. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చే ఎపిసోడ్లో ఏముందనంటే ఆర్యవర్ధన్ రూమ్ కూడా వాళ్ళే తీసేసుకుంటున్నారు. సో ఇదైతే చాలా టూ మచ్ అంటే టూ మచ్ అసలు. వాళ్ళ రూమ్ వీళ్ళు ఎలా తీసుకుంటారు? ఆస్తి రాసుకున్నారు, ఓకే. ఇంటికి యజమానిగా అజయే ఉన్నాడు, ఓకే. ఇంటి దగ్గర ఉన్న వాచ్మెన్ని మార్చడం, వంట చేసే కుక్ని మార్చడం, ఇప్పుడు ఆర్య అనుల వాళ్ళ బెడ్రూమ్ కూడా తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? చూస్తే కూడా చాలా చీప్గా అనిపిస్తుంది సీరియల్. అంటే ఇలా అంటే సీరియల్ చాలా బాగుంటుంది, కానీ మధ్యలో ఎందుకు ఇలాంటివి క్రియేట్ చేసి ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు సీరియల్లో. కానీ కొంతమంది చూస్తే అయ్యో పాపం ఎందుకు ఇలా చేస్తున్నారు ఆర్యవర్ధన్ అనుని అనుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే అసలు ఏంటి సీరియల్లో ఏం చూపిస్తున్నారు, సీరియల్ పేరేంటి, కానీ వీళ్ళు చేసే సీన్స్ ఏంటి ఇందులో అనేసి అని అనుకుంటున్నారు. సో ఈరోజు వచ్చే ఎపిసోడ్లో చూడాలి, చూపించాలి. కానీ మనం బయటి వాళ్ళకు కూడా మెసేజ్ ఇచ్చేలా ఉండాలి, కానీ ఇవి చూసి బయటి వాళ్ళు నేర్చుకునేలా అయితే ఉండకూడదు. సో మనం చూద్దాం ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఆర్యవర్ధన్ ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు, అజయ్ మీరాలు ఇంకా ఇలాగే అహంకారంతో చెలరేగిపోతారా, అవి అయితే చూడాలి ఈరోజు ఏం జరుగుతుందో ఎపిసోడ్లో. అండ్ prema entha madhuram సీరియల్కి అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారండి.
అండ్ మానసి కూడా ఇంకా మారలేదు, ఇంకా మళ్ళీ అలాగే నమ్మించి మోసం చేస్తుంది ఆర్యవర్ధన్ని. ఈ సీరియల్లో మానసికి అయితే చాలా ఛాన్సులు ఇచ్చాడు ఆర్యవర్ధన్, అయినా కానీ తను మారలేదు. ఇప్పటికీ మారకుంటే అసలు ఈ క్యారెక్టర్ మానసి అయితే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో అర్థం కాదు. అండ్ శత్రువులు కూడా ఇంట్లో వాళ్ళే ఇంతగా ఉన్నారని అనిపిస్తుంది. ఈ సీరియల్ చూస్తే కూడా కొంతమంది ఫ్యామిలీ, రియల్ ఫ్యామిలీలో కూడా శత్రువులు ఉన్నారు, కానీ బయటికి అయితే కనిపించరు. సో అసలు విషయం ఏంటో తెలుసుకోవాలని జెండే అండ్ నీరజ్ అయితే ట్రై చేస్తున్నారు. వాళ్ళకి నిజం తెలుస్తుందా?